రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆకాంక్షించారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని అన్నారు. హైదరాబాద్లోని ఉప్పుగూడ మహంకాళి అమ్మవారి బోనాల మహోత్సవం సందర్భంగా తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. సుఖేందర్ రెడ్డికి ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందాలని అన్నారు. బోనాల పండుగను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Telangana dairy development corporation chairman Gutta Amit Reddy, Mahankali దేవాలయ కమిటీ చైర్మన్ మధుసూదన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రసూతాస్తాన ముంచంతుం నశః. ఓం ఓం వస్త్రయా ఫలనైర్యా ఫలా పుష్పాయాత్మపత్ని బృహస్పతి ప్రసూతాస్తాన.
ఆషాఢ మాస సందర్భంగా బోనాల కార్యక్రమం, ఉప్పుగూడ మహంకాళి కార్యక్రమం, మరి అమ్మవారి బోనాల కార్యక్రమం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు ప్రభుత్వం తరఫున సమర్పించడంతో పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దేవస్థాన కమిటీకి, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజానీకానికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా అమ్మవారిని కోరుకున్నది ఒకటే, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ప్రభుత్వం ఇచ్చే ప్రతి కార్యక్రమం పేద ప్రజలకు చేరాలి, అమ్మ యొక్క ఆశీస్సులు ఉండాలి, మంచి వర్షాలు కురవాలి, మంచి పంటలు పండాలి అనేటువంటి కోరికలు మాత్రం అమ్మవారిని కోరుకున్నాం.
మాయదారి మైసమ్మ అనే పథకం వస్త్రాలు అంటే చాలా అందరికీ సుపరిచితమే. తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకా ప్రాచుర్యంలోకి వచ్చింది. అమ్మవారి మాటలు తెలుసు. నిజంగా చాలా మంది ఏంటంటే కొన్ని నెక్స్ట్ జనరేషన్స్ వరకు అప్లై చేస్తారు కదా, మాంకాలమ్మ పేరు మీద కొన్ని పట్టు వస్త్రాలు, మైసమ్మ పేరు మీద కొన్ని పట్టు వస్త్రాలు, ముత్యాలమ్మ పేరు మీద కొన్ని పట్టు వస్త్రాలు, అట్లా ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళి అక్కడ ఇన్స్పెక్ట్ అమ్మవారి పేరుతోని సో దానివల్ల
తప్పనిసరిగా అమ్మవారి యొక్క దయ ఆశీర్వచనాలు మనందరి మీద ఉంటాయని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా దేవస్థానం కమిటీకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.